ఈ విషయం కోసం కూడా బైబిల్లో రాయబడింది. ఏమి తినాలో ఏమి తినకూడదు కూడా దేవుడు చెప్పాడండి. లేవీయ పుస్తకం చూడండి ఒకసారి, 11వ అధ్యాయం మొత్తం అదే. మీరు 11వ అధ్యాయం మరీ మరీ చదవండి, ఏమి తినాలో ఏమి తినకూడదో లేవీయ కాండం 11 ఒక అధ్యాయాన్ని అప్పగించేశాడు. లేవీయ కాండం 11వ అధ్యాయం 2, 3, 4 వచ్చిన చదవండి.
మీరు ఇశ్రాయేలీయులతో ఇట్లనుడి, భూమి మీదనున్న జీవులన్నిటిలోనూ మీరు జీవములను మాత్రము తినవచ్చు. జంతువులలో ఏది రెక్కలు గలదై నెమరు వేయునో దానిని తినవచ్చును, గాని నెమరు వేయు వాటిలోను రెండు రెక్కలు గల వాటిలోను వీటిని తినకూడదు.
అంటే ఏది తినాలో ఏది తినకూడదో దేవుడు చెప్పాడు లేదా? చెప్పాడు. అంటే మన ఆరోగ్యాన్ని కాపాడుకునే విషయంలో కూడా ఆహారం డేంజర్ జోన్లో తీసుకెళ్తుంది అన్న విషయం మనం గ్రహించాలి. బో జిలత్తుంది డాక్టర్ గారు, గిటార్ వాయించాల్సి వస్తున్నా, జిల బాగా ఎక్కువైపోయింది అయ్యగా సార్, గోకి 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 తొలుడి పుండు అవుతుంది అయ్యా. ఏం తింటున్నావు నువ్వు? సరే నేను రాసిస్తా కానీ పలానా తినకూడదు, గోంగూర తినకూడదు, వంకాయ తిన, మన ఫేవరెట్ సార్ వంకాయ కూర అంటే ఎగబడి తింటాం సార్. తిను, తిని కాడ నుంచి గోక్కొని కూర్చో, గిటార్ వాయించుకో బాగా, గిటార్ ఇస్తున్నారు నువ్వు, ఎట్ట ఎట ఎట అరే లేచిన కాడి నుంచి ఇదే ఇద్దరు ఏందిరా నాయన. అంటే ఏం తినాలో ఏం తినకూడదో దేవుడు చెప్పేశాడుగా. కక్కుర్తి పనులు కాకపోతే ఏం చెప్పండి? ఆరోగ్యం ముఖ్యమా, నోటికి రుచి ముఖ్యమా? మనకు నోటి రుచి ముఖ్యం, ఆరోగ్యం తర్వాత దేవుడు హల్లెలూయా తినేద్దామని. ఈ పాస్టర్ గారు వాళ్ళు కూడా, ఒక ఆయన ఫుల్ జ్వరం వచ్చిందట, చికెన్ వండాడు, అయ్యా నాకు జ్వరం వచ్చిందని ప్రార్థన చేసుకుని తినాడు పాస్టర్ గారు, దేవుడు చూసుకుంటాడు. అబ్బా అమ్మో అంత భక్తులు ఉన్నారా, ప్రార్థన చేసి తినేడు పాస్టర్ గారు దేవుడు చూసుకుంటాడా? చూసుకుంటాడు మా సమాధిలో. దేవుడు చెప్పాడు ఏది తినాలో ఏది తినకూడదు. కరోనా వైరస్ దానికి కారణం, దాని విషయాని కోసం మనం ఆలోచిస్తే చాలా చాలా వదంతులు ఉన్నాయి. దాంట్లో ఒకటి, తినే ఆహారం సరైనది కాదు అన్నట్టు మనం చూసాం. చైనా వాళ్ళు గబ్బిలాలు తింటారు, పంది మాంసం తింటారు. బైబిల్లో చాలా స్పష్టంగా రాయబడి ఉంది, చాలా స్పష్టంగా చూడండి ఒకసారి.
8వ వచనం.
బైబిల్లో చెప్పండి చాలా స్పష్టమైన విషయం. యెషయా పుస్తకం 65:4, యెషయా 65:4. ఆ లేవ్యాకాండం 11 అధ్యాయం మొత్తం చదవండి ఇంటికి వెళ్ళిన తర్వాత. ఏడ చదవకండి, భక్తి ఏడ చూపొద్దు, ఇంటికి వెళ్ళి చదువుకో, వాక్యం విను. కొంతమంది వాక్యం చెప్తుంటే ఆ అధ్యాయం మొత్తం చదువుతుంటాడు. ఇదేం పని రా నాయన, ఇంటికి వెళ్ళి చదువుకో అమ్మా, ఇంటికి వెళ్ళి చదువుకో, నీ చదువు ఆడ చూపించుకో, ఆడ విను జాగ్రత్తగా. బర్రెగొడ్డు ఏం చేస్తా చెప్పండి? పొలం వదిలిపెడితే ఏం చేద్ది? కచ్చా పచ్చ తినేసి ఇంటికి వచ్చిన తర్వాత నెమరాద్ది. దానికి ఉన్న జ్ఞానం నీకు లేదు, యూజ్లెస్ ఫెలో. దేవుడికి స్తోత్రం కలుగును గాక. చదవాలి.
స్థలములలో ప్రవేశించుచు వాటి మాంసము తినుచుందురు. అసహ్య పాపములు
అసహ్య పాకములు వారి పాత్రలో ఉన్నాయి. నీ ఆహారం గిన్నెలోనికి వచ్చేసి అసహ్యం. దేవుడు అసహించుకున్న దాన్ని తిని రోగాలు తెచ్చుకున్నావు. అసలు కొన్ని దేశాలనండి ఇప్పుడు అబార్షన్స్ అయితే, ఇప్పుడు ఒకవేళ ఏదన్నా ప్రాబ్లం అయ్యింది, కడుపులో బిడ్డ ఏదన్నా తేడా అయిందనుకోండి, డాక్టర్స్ అబార్షన్ చేసుకోండి, కాస్త తేడాగా ఉందంటారు కదా. అప్పటికే 4 నెలలు 5 నెలలు గడిచిపోతాయి, చిన్న తలకాయ, చేతులు కాళ్ళు వచ్చి ఉంటాయి. ఆ అబార్షన్లో ఆ పిండాన్ని రాల్చేస్తారు. వాటిని తెచ్చుకొని ఉడకబెట్టుకుని తింటానండి. చైనా వాడిని తీసుకొచ్చి మన గ్రౌండ్లో వదిలిపెడితే ఆడు పాము వస్తే సోస్తా ఉంటాడు, ఆడు పట్టుకొని తినేద్దామని. మనమైతే బాయ్ పాము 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 బురద పాము ఏదో మొత్తానికి దగ్గరికి అంతేసి గోల గోల చేస్తాం. వాడు ఆట చేయడు, సైన్లు పట్టేసుకొని శుభ్రం ఇంటికి తీసుకెళ్ళి తలకి పగలగొట్టుకుని తోలు తీసి ఫ్రెష్గా ఫ్రై చేసుకుని తింటాడు. నేను గోవాలో ఉన్నప్పుడు మణిపూర్ వాళ్ళు ఉండేవాళ్ళు. రాత్రులు కుక్కలు, మన కుక్కలు ఉన్న చూసారా, ఆడ వదిలిపెడితే చాలండి శుభ్రం కుక్కలు పచ్చడి చేసుకుంది అంటాడు. ఏం పచ్చడి? చికెన్ పచ్చడి కాదు, కుక్కల పచ్చడి. ఆడు శుభ్రం కోసుకొని తింటాడు కుక్కని. హేయమైనది నీ పాత్రలోకి వచ్చేసింది. అంటే ఏమి తినాలో ఏమి తినకూడదో దేవుడు చెప్పేశాడు. దాన్ని తోలనాడితే కలిగేది అనారోగ్య సమస్యలే, అనారోగ్య సమస్యలే. పాపం గురించి చెప్పాడు దేవుడు, జంతు సంయోగం చేయకూడదని చాలా స్పష్టంగా చెప్పాడు. జంతు సంయోగం చేయరాదు అని. AIDS AIDS అనే రోగం బయట పడిన తర్వాత ఎంక్వైరీ చేయగా, టెస్ట్ చేయగా, ఓ పనికి మాలోడు పందితో సంయోగం చేయడం ద్వారా కలిగిన రోగమే AIDS.
విచ్చలవిడి జీవితం, అక్రమ సంబంధాలు, అక్రమ బ్రతుకులు బతికే వాళ్ళ జీవితాల్లో కలుగుతున్న రోగం AIDS. దేవుడు చెప్పాడు అవాంఛనీయమైన పరిస్థితులు. ఈ మధ్యకాలంలో ఒక యవన సువార్థికుడిని మోటివేషన్ స్పీచ్ చేస్తుంటాడు, చార్లీ కిర్క్, అమెరికాలో. అతను ఒక చోట మాట్లాడుతుంటే కాల్చి చంపేశారు. ఎందుకంటే అతను అన్నాడు, మనం దేవునికి దుఃఖమైన పనులు చేస్తున్నాం, దేవుని దుఃఖ పెడుతున్నాం. అమెరికా వాస్తవ్యులారా, మనం దేవుని బాధ పెడుతున్నాం, అవాంఛనీయమైన కార్యాలు చేస్తున్నాం, మీరు హోమోసెక్షువల్స్గా మారుతున్నారు. పురుష సంయోగులు అంటే పురుషుడు పురుషుడి, స్త్రీ స్త్రీ. సొదొమ గొమొర్రా కాలిపోవడం కారణం ఏంటి? కారణం అది కాదు. అంటే కామ తాప్తులు అంటే ఆ కోరికలను కూడా ఎగబాకించుకొని ఎంత విచ్ఛిన్నమై అంటే పురుషుడు పురుషుడిని, స్త్రీ స్త్రీ. దేవుడు చెప్పాడు అలా వద్దు అని. అలా చేయడం వలన రోగాల పాలవుతున్నారు. దానికి కారణం పాపమే. ఓ పక్కన పాపం వల్ల రోగాలు కలుగుతూ ఉంటే, ఇంకో పక్కన మనం తినే తిండి విషయంలో ఏమి తినాలో ఏమి తినకూడదు దేవుడు చెప్పేశాడు. ఒక మాట చెప్పి ముగిస్తా, మిగతా విషయాలు వచ్చే వారం చూద్దాం. చూడండి ఒకసారి లేవీయ పుస్తకం 7వ అధ్యాయం 26, 27. త్వరగా చక చక చదవండి వచ్చిన.
మనుషుదే గాని జంతువుదే గాని ఏ రక్తమును మీ నివాసములన్నిటిలోను తినకూడదు.
తినకూడదు, రక్తం తినకూడదు. ఇప్పుడు మనోళ్ళు దున్ననో లేకపోతే దేన్నో కోస్తారు కదా, దాన్ని కోసినప్పుడు రక్తం బట్టి దాన్ని ఉడకబెట్టి తింటారు. నాకు తెలియని చిన్నప్పుడు మా ప్రాంతంలో ఒకళ్ళు అట్ట చేస్తుంటే దాన్ని మళ్ళీ తాటాకు దాంట్లోకి చుడతారు, తాటాకు దాంట్లో చుట్టు తీసుకొస్తారు. తింటా ఉంటే నాకు ఇస్తే నేను తిన్నా, ఏం చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది. బైబిల్ చెబుతుంది రక్తం తినకూడదు. అందుకనే మనం ఏదన్నా మాంసం తెచ్చుకున్నప్పుడు శుభ్రం కడుగుతాం, రక్తం తినకూడదు. మీరు రక్తంలో ఉన్న మాంసాన్ని కడిగి తినండి, స్మెల్ బీభత్సంగా వస్తుంది, అది తినలేం, ఇడుక్కొట్టుద్ది. కొంత కక్కుర్తి మంద. శుభ్రం చేసే విషయంలో కూడా జాగ్రత్తలు ఉండవు, అడ్డం పడి వండుకొని తినేయడమే. ఎంత స్పష్టంగా చెప్తుందని బైబిల్. ఇలా చాలా ఉన్నాయి.